Welcome to my sweet kids channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దోసకాయ ఫ్రై వేపుడు అండి. స్టార్ట్ చే స్టార్ట్ అండి. మందపాటి కడాయి తీసుకోవాలి. అందులో oil three table spoon oil వేసింది. ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసింది. పచ్చిమిర్చి ఎయిట్, ఎండుమిర్చి ఫోర్ వేసాది. ఇందులో కారం
వీటిలో కారం తీసుకోవద్దు కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకుంది. చూసారా అండి, పచ్చిమిర్చి కొంచెం గోలినవి. గోలిన తర్వాత ఇది జీలకర్ర ఎల్లిగడ్డ పేస్ట్ తీసుకుంది. వేసిన తర్వాత కలపాలి. కలిపిన తర్వాత పసుపు వన్ టేబుల్ స్పూన్ తీసుకుంది. వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్న తర్వాత అటు ఇటు ఒకసారి అని తర్వాత వచ్చేసి దోసకాయ తీసుకుంది. ఓకే, కలపెడతా ఉండాలి అండి, అడుగు అంటకుండా ఓకే కలుపుతూ ఉండాలట అండి. అందుకే మందపాటి కడాయి తీసుకోవాలి వీటికి. దోసకాయ ఫ్రై కదండి, ఓకే కలపెడతా ఉంటే బాగుంటుంది టేస్ట్. తగినంత సాల్ట్, ఇందులో కారం వేయొద్దు, సాల్ట్ మాత్రమే వేసుకుంది. సాల్ట్, ధనియాల పౌడర్ వేసింది. అంతేనండి, ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూడండి కర్రీ. ఎల్లోగా బాగుంది కదండి. అలా ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మూత పెట్టి టెన్ మినిట్స్ ఉంచితే కొంచెం మగ్గాక ఆఫ్ చేయడమే. చూడండి ఎంత ఫాస్ట్ అయిపోయిందో కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కదండి యూట్యూబ్ ఛానల్. కొంచెం వీడియో క్లారిటీ లేదండి, వీడియో క్లారిటీ ఉండేటట్టు ట్రై చేస్తాను. మీరైతే ఈ డిష్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపకంగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా ఉంటే కామెంట్ రూపకంగా చెప్పండి, నేను సర్చ్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఆలు ఫ్రై. ఆలు ఫ్రై.
కాదురా, దోసకాయ
అంత పెద్ద క్లారిటీ లేకుండా ఏదో నాకు స్టార్ట్ చేయాలి అనే ఆలోచన వచ్చింది కాబట్టి చేశాను.
ఏంటి అంటే పచ్చిమిర్చి.
అది రౌండ్గా ఉంటాయి చూడు, ఆ దోసకాయ.
నేను ట్రై చేస్తున్నాను.
సొరకాయ కాదు, దోసకాయ.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిమ్మల్ని అడుగుతున్నాను.
లాస్ట్ కరివేపాకు.
కాదు, కొత్తిమీర.
కరివేపాకు అంటానా, కొత్తిమీర కొత్తిమీర సారీ,
ఈ డిష్ మాత్రం ఫినిష్కి వచ్చేసరికి జస్ట్ టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి, చాలా తక్కువ టైంలో అయిపోయిందండి.
కొత్తిమీర.
లాస్ట్లో కొత్తిమీర వేసింది, ఆఫ్ చే కొత్తిమీర అండ్ మసాలా వేసి డిష్ ఫినిష్ అయిపోయింది.
చూ చూడండి అయిపోయింది.
లాస్ట్కి కొత్తిమీర అండ్ మసాలా వేసి ఫినిష్ చేసింది మమ్మీ.